బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని కనిగిరి రిజర్వాయర్ వద్ద కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఆదివారం ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో వనభోజన కార్యక్రమాలు జరిగాయి. ముందుగా అర్చకులు పరమేశ్వరుడికి అన్నాభిషేకం, సాలగ్రామాల దానం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అఖండ జ్యోతి ప్రజ్వలన చేశారు. తెల్లనాకుర సుబ్బారావు, తటవర్తి శ్రీనివాసులు, మెంటా ఆనంద్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, సిఐ శ్రీనివాసులు రెడ్డిలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
సాలగ్రామం పైన ఉంచండి. ఆ భార్యని ఉంచి ఎడమ చేతిని హృదయం మీద ఉంచుకొని ఓంకారాయ నమో నమః.
పూజా కార్యక్రమాల అనంతరం గంగాహారతి నిర్వహించి కార్తీక దీపాన్ని కనిగిరి రిజర్వాయర్లో నిమజ్జనం చేశారు.
నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః.
పూజా కార్యక్రమాలను సురేష్ స్వామి నిర్వహించారు. రిజర్వాయర్లోని శివలింగం వద్ద కుమారస్వామి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి అభిషేకాలు చేశారు. భక్తులకు హారతులు ఇచ్చి స్వామివారి ఆశీస్సులు అందించారు. ఈ కార్యక్రమానికి భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని వనభోజనాలు స్వీకరించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి మాట్లాడుతూ కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నాయకత్వంలో మున్సిపాలిటీ ఎంతో అభివృద్ధి చెందుతుందన్నారు. దీనికి తోడు ఆర్యవైశ్య సోదరులు చేసేటువంటి పూజా కార్యక్రమాలు నగర అభివృద్ధికి మరింత తోడ్పాటును అందిస్తాయని ఆమె కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య యూత్, పలువురు ఆర్యవైశ్య నేతలు పాల్గొన్నారు.
శ్రీ కాళహస్తీశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. భవే చ మయమయస్కరాయ తమే నమ శంభవే చ నమ శివాయ తమే శివతరాయ తమే నమ నమ శంభవే చ నమస్కరాయ తమే నమ శంభవే చ నమ శివాయ తమే పాదసేవనం సమర్పయామి. ఓ వినబళ్ళ కైలాసానికి వినబళ్ళ హర హర మహాదేవ్. సుందర మల్లికార్జున స్వామి ఆనంద పరిమళ కర్పూర నీరాజనం దర్శయామి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ. అందరు తీసేసుకుని సామూహికంగా తీసుకోండి అమ్మ, మళ్ళీ మీ అందరూ ప్రత్యేకంగా ఇస్తాను. శరణం మమ తస్మాకారుణ్య భావేన రక్ష రక్ష భవ శతమానం భవతి శతాయు పురుష.
శివాయ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః.
యజ్ఞోపవీతం బలవస్తువేద యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. హే నమః. ఓం భూతే నమః. ఓం లోహాత్మాధిపత్యమేవం సముద్రమయం రాజా సార్వభౌమ సార్వాయుషః పాండభాత్రాభార్భాపృథివ్యై సముద్రమరిహితాయ శివతయే. హర హర మహాదేవ, హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ, హర నమః పార్వతీపతయే. హర హర మహా.
కర్పూర ఆనంద పరిమళ నీరాజనం విశ్వాక్షరం విశ్వసంభవం విశ్వం ధారాధనం దేవక్షరం పరమం భవం భవే వేదం పురుష విశ్వభుజీపదే పదిం విశ్వ పదిం విశ్వస్యాగ్నేశ్వరయం శాశ్వతయం శివపత్యుతం.
ఓం నమ శివాయ. ఓం నమః శివాయ. ఓం నమ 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 శివాయ.
హర హర మహా శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ.
త్ర్యంబకే గౌరీ నారాయణ నమో శ్రీగచ్చాయనాత్మకన్యకుమారీం తన్నో గంగా ప్రచోదయాత్. గంగా దుర్గాంబ దేవత సమేతస్య కాళహస్తీశ్వర సుందర మల్లికార్జున స్వామి ఆనంద పరిమళ కర్పూర నీరాజనం దర్శయామి. శతమానం భవతి శతాయు పురుష.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి రిజర్వాయర్ దగ్గర, శివాలయం దగ్గర వనభోజన కార్యక్రమం విచ్చేసినటువంటి సిఐ గారికి, కౌన్సిలర్ గారికి, ఆర్యవైశ్య సోదరులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మున్సిపాలిటీలో కార్తీక మాసం సందర్భంగా ఆర్యవైశ్య సోదరులు పెద్ద ఎత్తున పూజా కార్యక్రమం చే- ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మున్సిపాలిటీలో ఇంత ఆర్యవైశ్య సోదరులు ఇంత పెద్ద ఎత్తున శివునికి పూజ చేయడం, శివయ్యకి అన్నంతో శివలింగ శివలింగాన్ని చేసి పూజ చేయడం జరిగింది. సాలగ్రామంతో పూజ చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి దంపతులు ప్రతి ఒక్కరికి సాలగ్రామం ఇచ్చి సాలగ్రామానికి పూజ చేయించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నాకైతే నేను పూర్వజన్మ అదృష్టంగా భావిస్తున్నాను సాలగ్రామ పూజ చేయడం, అన్నంతో శివయం చేసి శివునికి పూజ చేయడం, ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఆర్యవైశ్య సోదరులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కార్తీక మాస శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
అమ్మ ఇరవై సంవత్సరాలు చేస్తున్నాం ఇది.
బుచ్చిరెడ్డిపల్లి మున్సిపాలిటీలో ఉన్నటువంటి రిజర్వాయర్ దగ్గర శివయ్యకి ప్రతి కార్తీక మాసంలో ఇరవై సంవత్సరాల నుంచి పూజలు చేయడం జరుగుతుందంట. చాలా సంతోషంగా ఉంది, చాలా బాగా చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సంవత్సరంలో ఒక నెల కార్తీక మాసంలో ఇక్కడ ఇటువంటి పూజలు చేయడం చాలా సంతోషంగా ఉంది. బుచ్చి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ పూజను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. బుచ్చిరెడ్డిపల్లి మున్సిపాలిటీ ప్రజలందరి మీద ఆ శివ శివపార్వతుల అనుగ్రహం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా ఆరో ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. నాకు ఈ రోజు అవకాశం ఇచ్చిన ఆర్యవైశ్య సోదరులకు ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతపితరౌ వందే పార్వతీ పరమేశ్వర. ఈ యొక్క సృష్టికి మూలాధార స్వరూపులైనటువంటి ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరుడు. అలాంటి ఆ పార్వతీ పరమేశ్వరికి అత్యంత ప్రీతి అయినటువంటి ఈ యొక్క కార్తీక మాసంలో బుచ్చిరెడ్డిపాలెం గ్రామం ఆర్యవైశ్య సోదర సోదరీమణుల యొక్క ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరాలుగా బుచ్చిరెడ్డిపాలెం గ్రామంలో ఉన్నటువంటి కనిగిరి రిజర్వాయర్ దగ్గర ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి అత్యంత అట్టహాసంగా విశేషంగా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకమైనటువంటి విశేష పూజ ద్వారా పరమాత్మని సేవించడం అనేటువంటిది విశేషంగా జరుగుతుంది. తత్ఫలితంగా ఆ పరమాత్మని సేవించడం కారణంగా మన బుచ్చిరెడ్డిపాలెం గ్రామం ప్రకృతి వైపరీత్యముల నుంచి, కష్ట నష్టముల నుంచి, అన్నిటి నుంచి కూడా క్షేమంగా కాపాడబడి దినదిన ప్రవర్ధమానంగా మన బుచ్చిరెడ్డిపాలెం గ్రామం అనేటువంటిది ఎదగడం చూస్తూనే ఉన్నాం మనం. అలాగే ఆ క్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం లాగే కార్తీక మాసంలో వచ్చేటువంటి ఆఖరు ఆదివారం రోజున ఈ యొక్క పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున విశేషంగా స్వామి వారికి అన్నాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే సుమారుగా యాభై అరవై మంది దంపతులు సాలగ్రామ పూజ వారు స్వయంగా కూర్చొని సాలగ్రామ పూజలో స్వామివారిని సేవించుకొని సాలగ్రామ దానం చేసుకుని కార్తీక దీపాన్ని విశేషంగా వెలిగించుకొని ఆ యొక్క కార్తీక దీపాన్ని స్వామివారి యొక్క అన్నాభిషేక లింగాకృతిని ఈ రోజున జైల్లో గడపడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇలాంటి విశేష సోమవారాన్నింటినీ కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తున్నటువంటి ఆర్యవైశ్య సోదర సోదరీమణుల యొక్క సంఘం తరఫున వారందరికీ కూడా సకల శుభాన్ని ప్రాప్తింప చేయాలని, మా ముచ్చటిపాలెం గ్రామవాసులందరినీ కూడా ఆ శివపార్వతుల యొక్క అనుగ్రహంతో చల్లగా సుభిక్షంగా ఉండాలని ఈ రోజున విశేషంగా ఇక్కడ నుంచి కార్యక్రమంలో పాల్పంచుకున్నామంటే మా యొక్క ముచ్చటిపాలెం మున్సిపాలిటీ ప్రథమ మహిళ అయినటువంటి శ్రీమతి మోర్ల సుప్రభ గారు, మనందరికీ కూడా సిఏ గారు, ఇలా ఇతర ముచ్చటిపాలెం గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలు, గ్రామ గ్రామానికి సంబంధించినటువంటి పెద్ద నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, వారందరికీ కూడా సర్వదా పార్వతీ పరమేశ్వర యొక్క అనుగ్రహం కలగాలి అని ప్రార్థన చేసుకుంటూ శుభం భూయాత్.